హలో ఎవ్రీవన్, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ మామిడికాయ పులిహోర. చాలా కమ్మగా ఉంటుంది. ఈ సీజన్లో దొరికే ఫ్రూట్తో ఇలా పులిహోర చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. ఎమ్మీ ఎమ్మీగా ఎలా చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ముందుగానే ఒక మామిడికాయని తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పావు కప్పు పల్లీలు యాడ్ చేసుకోవాలి. అవి ఒక నిమిషం ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి తాలింపు గింజలు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, శనగపప్పుని యాడ్ చేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి, ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు వేసుకోండి. నేనైతే రెండు పచ్చిమిర్చి చీలికలు ఇలా చేసేసాను, రెండు ఎండుమిర్చి వేసాను. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. ఈ తాలింపు అనేది మనకి పర్ఫెక్ట్గా ఫ్రై అవ్వాలి. అప్పుడే టేస్ట్ అనేది పులిహోరకి టేస్ట్ వచ్చేదల్లా మనకి తాలింపు దగ్గరేనండి. ఇప్పుడు కొంచెం జీడిపప్పులను కూడా యాడ్ చేసుకుందాం. బాగా ఇవి ఎర్రగా అన్నీ ఫ్రై అయిపోవాలి పప్పులన్నీ. అప్పుడే మనకి పులిహోర టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకుంటూ మంచిగా అన్నీ బాగా ఫ్రై అయిపోవాలి. చూసారు కదా, బాగా అన్నీ ఎర్రగా ఫ్రై అయిపోయాయి. పచ్చిమిర్చి కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక కప్పు మామిడి తురుముని యాడ్ చేసుకుందాము. ఇది బాగా పుల్లటి మామిడికాయ అండి. కొలత ప్రకారం అయితే ఒక కప్పు మామిడి తురుముకి రెండు కప్పుల రైస్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొత్తగా చేసే వాళ్ళైతే ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనకి మామిడి తురుము అనేది బాగా మెత్తగా ఉడికిపోవాలి. ఇప్పుడు పావు పావు టీ స్పూను పసుపు, టేస్ట్ సరిపడా సాల్ట్, అంటే రైస్లోది కూడా ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకొని బాగా మగ్గనివ్వాలి. మామిడి తురుము అనేది మెత్తగా అయిపోవాలి. మామిడి తురుము అనేది రెండు స్పూన్లు పచ్చి మామిడి తురుము పక్కన పెట్టుకోండి. మనం లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. టేస్ట్ అప్పుడు అది యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. చూసారు కదా, మంచిగా మగ్గిపోయింది. చాలా సాఫ్ట్గా మగ్గిందండి, చూస్తున్నారా? ఇప్పుడైతే మనం ముందుగా ఉడికించుకున్న రైస్ని యాడ్ చేసుకుందాము.
రైస్కి పట్టేలా బాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇందులోకి పచ్చి తురుము రెండు స్పూన్లు పక్కన పెట్టమన్నాను కదా, ఇప్పుడు ఇలా వేసి కలుపుకుందాం. ఇలా వేయడం వల్ల మనం తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ చాలా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనం పులిహోర అనేది ఎప్పుడైనా మనం పులిహోర చేసిన తర్వాత half an hour one hour తర్వాత అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఆ పులుపు అనేది రైస్కి పట్టుకొని ఒకసారి మీరు కూడా ఇదే ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా యమ్మీ యమ్మీ మామిడికాయ పులిహోర రెడీ. ఓకేనండి, బాయ్.